కర్నూలు జిల్లాలో సీమ పౌరుషం టీడీపీకి చెందిన ఒక్క నేతకు చెమటలు పట్టించింది. అసమ్మతి నేతలను బుజ్జగించేందుకు వెళ్లిన ఆయనకు చేదు అనుభవం ఎదురైంది. ఎస్, కర్నూలు జిల్లాలో అసమ్మతి నేతలను బుజ్జగించేందుకు వెళ్లిన టీడీపీ నేత రవిచంద్ర యాదవ్ కు అనుకోని పరిస్థితులు ఎదురయ్యాయి. మంత్రాలయంలో బుజ్జగింపులు సాఫీగా సాగినా ఆదోనిలో మాత్రం రవిచంద్రకి చుక్కలు కనిపించాయి. Adoni T D P incharge Meenakshi Naidu family అనుచర వర్గం రవిచంద్రపై విరుచుకుపట్టం షాక్ అయింది.
మంత్రాలయంలో అంతా సాఫీనే, ఆదోనిలోనే ఆగమాగం. రవిచంద్ర యాదవ్కు చుక్కలు చూపించిన టీడీపీ క్యాడర్, కోఆర్డినేటర్ను నిలదీసిన మీనాక్షి నాయుడు భార్య కోడలు, పార్టీ శ్రేణులకు చేతులెత్తి దండం పెట్టిన మీనాక్షి నాయుడు. ప్రధానంగా పొత్తు, టికెట్ల కేటాయింపు కూటమిలో కాకరేపుతూనే ఉన్నాయి. టికెట్ దక్కని నేతలు అసమ్మతి గళమెత్తుతున్నారు. ఉమ్మడి కర్నూలు జిల్లా టీడీపీలో టికెట్ ఫైట్ నడుస్తోంది. మంత్రాలయం, ఆదోని టీడీపీ అభ్యర్థులకు అసమ్మతి సెగ తప్పడం లేదు. ఈ క్రమంలోనే మంత్రాలయం టికెట్ రాఘవేంద్రరెడ్డికి కేటాయించడంతో టీడీపీ ఇన్ఛార్జ్ తిక్కారెడ్డి అనుచరులు ఆందోళనలు చేస్తున్నారు. తిక్కారెడ్డికి టికెట్ ఇస్తేనే సహకరించేది లేదని హెచ్చరించారు. అలర్ట్ అయిన టీడీపీ అధిష్టానం అసంతృప్తులను బుజ్జగించేందుకు T D P zone five coordinator Bidar Ravichandra యాదవ్ను రంగంలోకి దింపింది. మంత్రాలయం, ఆదోని అసమ్మతి నేతలను బుజ్జగించి రెబెల్స్ బెడద లేకుండా చూడాలని ఆదేశించింది. దాంతో ఒక్కో నియోజకవర్గ ఇన్ఛార్జిను కలుస్తూ పరిస్థితులు చక్కబెట్టేందుకు ప్రయత్నిస్తున్నారు. ఈ క్రమంలోనే అసంతృప్తి వ్యక్తం చేస్తున్న టీడీపీ ఇన్ఛార్జ్ తిక్కారెడ్డి ఆయన అనుచరులతో కలిసి మంత్రాలయం రాఘవేంద్ర స్వామిని దర్శించుకున్నారు రవిచంద్ర యాదవ్. ఇక మంత్రాలయంలో అంతా సాఫీగానే సాగింది. అసమ్మతి నేతలు, బుజ్జగింపు ఇన్ఛార్జీలు స్వామివారిని బాగానే దర్శించుకున్నారు. ప్రస్తుతానికి మంత్రాలయంలో టీడీపీ నేతల అసమ్మతికి ఫుల్ స్టాప్ పెట్టేశారు. కానీ ఆదోని వ్యవహారం మాత్రం టీడీపీ నేతలను కలవరపాటుకు గురిచేసింది. ఆదోని ఎమ్మెల్యే టికెట్ పొత్తులో బీజేపీకి వెళ్లడంతో ఆ సీటు ఆశించిన టీడీపీ ఇన్ఛార్జ్ మీనాక్షి నాయుడుతో పాటు ఆయన అనుచరుల్లో తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. ఈ క్రమంలో మీనాక్షి నాయుడును బుజ్జగించేందుకు ఆయన ఇంటికి వెళ్లిన రవిచంద్ర యాదవ్కు అనుచరులు, కుటుంబ సభ్యులు చుక్కలు చూపించారు. మీనాక్షి నాయుడు సైతం రవిచంద్ర ముందు ఆవేదన వ్యక్తం చేశారు. ఆదోని సభ గ్రాండ్ సక్సెస్ తర్వాత చంద్రబాబు ఎంతగానో ప్రశంసించారని, కానీ టికెట్ విషయంలో వెన్నుపోటు పొడిచారని మండిపడ్డారు మీనాక్షి నాయుడు.